గాయస్, రీసెంట్ గా సోషల్ మీడియాలో రచ్చలేపిన విషయం ఒకటి ఉంది, అదే లడ్డు వివాదం. దీన్ని ట్రెండ్ అవుతుందనాలో లేదా హిందువుల యొక్క మనోభావాలతో ఆడుకుంటున్నారనాలో అర్థం కాని పరిస్థితి. ఇటీవల కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో తిరుపతి లడ్డులో జంతువు కొవ్వు కలిసిందని చెప్పడంతో అది వివాదం రాజుకుంది. ఈ విషయంపై మన ఛానల్లో క్లియర్ గా ఏం జరిగిందన్న విషయాన్ని పూర్తిగా వివరించారు. పైన I card లో లింక్ వస్తుందా చూడొచ్చు. చంద్రబాబు గారి మాటలను వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు ఐదు పిటిషన్లు వేశారు. అందులో ఒకరు ex M P Subrahmanya Swamy, ex T D P chairman Y V Subba Reddy. వీరి పిటిషన్లో ఏమని ఉందంటే, ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా ఎలిగేషన్ స్ప్రెడ్ చేస్తున్నారని, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ చేసి నిజాలను బయట పెట్టాలని పిటిషన్లో ఇచ్చారు. ఇలాగే ex T T D chairman Y V Subba Reddy గారు కూడా పిటిషన్ ఇచ్చారు. ఎందుకంటే ఆయన చైర్మన్ గా ఉన్నప్పుడే ఈ ఎలిగేషన్స్ వచ్చాయి కాబట్టి సుప్రీంకోర్టు నిజాల్ని బయటికి తీసి తీర్మానించాలని పిటిషన్ లో చెప్పారు. వీరే కాదు, వీరితో పాటు మరొక ముగ్గురు కూడా పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ ఫైల్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేదే ఇక్కడ మ్యాటర్. సుప్రీంకోర్టు ఏడు పాయింట్లు రేజ్ చేసింది. Point number one, lab report ప్రకారం లడ్డూలో మొదటిగా ఎటువంటి జంతువు కొవ్వు కలిసినట్టు మాకు తెలియలేదని. Point number two, laddu report మీకు జులైలోనే వస్తే ఆ విషయాన్ని ఎందుకు సెప్టెంబర్ పద్దెనిమిదిన బయటపెట్టారు? పాయింట్ నెంబర్ త్రీ, ఫస్ట్ రిపోర్ట్లో ఉన్న డౌట్స్ నిర్ధారించుకోవడానికి రీటెస్టింగ్ కి ఎందుకు పంపించలేదు? పాయింట్ నెంబర్ ఫోర్, వీటి మధ్యలోకి రాజకీయాన్ని తీసుకురావద్దు. ఇది హిందూ ప్రజల యొక్క మనోభావానికి సంబంధించిన విషయం. దేవుణ్ణి దేవుడిలాగే ఉండడం అండి, రాజకీయంలోకి లాగొద్దు. పాయింట్ నెంబర్ ఫైవ్, అసలు ఈ విషయాన్ని మీడియాకి ఎందుకు చెప్పాలి? అసలంటూ మీకు అనుమానం వచ్చినప్పుడే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయలేదు? ఒకవేళ ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చినా ఏదీ తెలియకుండా మీడియాకి చెప్పాల్సిన పనేముంది? పాయింట్ నెంబర్ సిక్స్, కొన్ని ప్రెస్ రిపోర్ట్స్ చెప్తున్నాయి అసలు రిజెక్ట్ చేసిన గీని లడ్డూలోనే వాడలేదనే విషయాన్ని ఈవో చెప్పారు. Point number seven, supreme court solicitor general ని అడిగింది స్పెషల్ టీమ్ ని ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేపిద్దామని. ఇలా కొన్ని పాయింట్స్ అయితే సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ లో అడిగిన విషయాలు. ఈ విషయాలపై సెకండ్ హియరింగ్ అక్టోబర్ మూడుకి వాయిదా వేసింది, అంటే ఈ రోజే. ఇదిలా ఉండగా ఈ విషయంపై యాక్టర్ ప్రకాష్ రాజ్ రియాక్ట్ అయ్యారు. దయచేసి మతాన్ని రాజకీయాలకు ముడిపెట్టద్దు అన్నట్టుగా ట్విట్టర్ లో ట్వీట్ చేశారు. అంతేకాదు, వైఎస్ షర్మిల కూడా ఈ విషయంపై పూర్తి ఇన్వెస్టిగేషన్ చేయాలి, సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి, చాలా సమాధానాలు బయటకు రావాలని, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, అసలు అంత తక్కువ ధరకు బయట నెయ్యి ఎందుకు కొనుగోలు చేస్తున్నారని ఈ డౌట్స్ అన్నిటికీ సమాధానం రావాలి, తప్పెవరిదో తెలియాలని కామెంట్ చేశారు. అక్టోబర్ థర్డ్ హీరింగ్ అన్నారు కాబట్టి ఈ విషయాన్పై క్లారిటీ కోసం అక్టోబర్ అంటే ఈ రోజు సుప్రీంకోర్టు చెప్పిన తీర్పులో ఏముందో మీకు నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. సుప్రీంకోర్టు ఇచ్చిన ఏడు పాయింట్లని మీకు కన్వే చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching.